ఇక దీనికి రిలేటెడ్ అన్నట్టు ఇవన్నీ. కోర్టులో కేసున్న జీవో తెచ్చినాం, కాంగ్రెస్ మాటిస్తే తప్పదు. బీసీ రిజర్వేషన్లపై ప్రధాని మోదీని అడిగే దమ్ము బీజేపీ నేతలకు లేదా? బీజేపీ నేతలకు ఎట్లుంటది? ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉన్న నేతలందరూ వీళ్ళకి ఎవరికి సపోర్ట్ చేస్తలేరో చెప్పుర్రి, ఒక రెండు మూడు అంశాలను చెప్పుర్రి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలందరినీ కూడా అడుగుర్రి. భారతీయ జనతా పార్టీ డైరెక్ట్ గానే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తుందని బాహాటంగా జరుగుతున్న చర్చ. కాదని చెప్తారా? లేదు కదా. అంటే దీని యొక్క వాస్తవాన్ని మనం అంగీకరించాలి, ధృవీకరించాలి. ఇప్పుడు బండి సంజయ్ సపోర్ట్ చేస్తాడు, అరవింద్ సపోర్ట్ చేస్తాడు, రఘునందన్ రావు సపోర్ట్ చేస్తారు, అందరు సపోర్ట్ చేసేటోళ్ళే. బీజేపీలో ఎవరు సపోర్ట్ చేయడు? కిషన్ రెడ్డి సపోర్ట్ చేసేటోడే. కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేటోళ్ళు అండి బీజేపీ. బీజేపీలో కరెక్ట్ ఉంటే తెలంగాణ గిట్లెందుకుండు, తెలంగాణ గిట్లెందుకు అవ్వు, ఇంకో రకంగా ఉండు. కానీ అలాంటి పరిస్థితి లేదు కదా. ఎరువులతో బీజేపీ మోసం చేస్తున్నారు. ఇదంతా ఓయమ్మ నేను తిడతానా, రేపు పొద్దుగాల నువ్వు ప్రెస్ మీట్ తిట్టు పెట్టి నువ్వు తిట్టు నేను తిడతా, గింతే. ఇంతకు మించి ఇలా మ్యాటర్ ఇంకా వేరే ఏమీ లేదు. కావాలనే కేంద్రం ఎరువులు ఇస్తలేదు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మా మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ నిద్రలేసిండు. లే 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 నా రాజా అంటూ ఇవాళ నిద్రలేసిండు. ఎరువుల గురించి ఇవాళ మాట్లాడతాను ఆయన. ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునిచ్చి ఢిల్లీకి పోయి జంతర్ మంతర్ దగ్గరనో, ప్రధాని మోదీ నివాసం దగ్గరనో, లేకపోతే బీజేపీ ఆఫీస్ దగ్గరనో పోయి ధర్నా చేయాల్సిన వ్యక్తి ఇవాళ మాట్లాడతాడు. నేను ఏమని మాట్లాడతాడు? ఎరువులు కావాలనే కేంద్రం ఇస్తలేదట ఇవాళ చెప్తున్నాడు మనోడు. రైతులు లైన్లలో నిలబడి లాఠీ దెబ్బలు తిని అరెస్టులు అయ్యి కేసులు అయ్యి అన్ని అయిపోయిన తర్వాత ఇవాళను ఇవాళ మన మహేష్ కుమార్ గౌడ్ మౌనం వీడతాడు. ఏమనంటే బీజేపీ మీద వేస్తాడు. ఇక ఈయన మీరు ఏమనుకుంటారో అది మీ ఇష్టం అండి, నేను చెప్తున్నా కదా, అది మీ ఇష్టం. ఇక దీనికి రిలేటెడ్గా ఇంకొక అంశం ఏంటంటే స్థానిక ఎన్నికలు కష్టమే, రిజర్వేషన్ల ప్రక్రియ అంతా తప్పులే, కోర్టులో కేసు ఉండగానే నోటిఫికేషన్లు ఎట్లా ఇస్తారు, ప్రజలు మోసం చేసేందుకు షెడ్యూల్, ఎన్నికలు జరగావని న్యాయనిపులు అంటుర్రు ఎంపీ ఈటల రాజేందర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ ఎంపీ ఈటల రాజేందర్కు సంబంధించిన వీడియో పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో సెంటర్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది. ట్రోలింగ్ కూడా అవుతున్న పరిస్థితి, అది పాజిటివ్ గానే అవుతుంది. ఎందుకంటే పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు అనేది జరగడం చాలా కష్టంగా మారిపోయింది. ఎందుకంటే రిజర్వేషన్ల అంశంలో కోర్టు పరిధిలో ఉంది. దానితో పాటు ఇంకొక అంశాన్ని మనం గుర్తించాల్సిన విషయం ఏంది అంటే, ఐడెంటిఫై చేయాల్సిన అంశం ఏంటంటే, ఓ పక్కన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను మోసం చేసేందుకు ఇటు నోటిఫికేషన్ ఇస్తున్నది, ఇంకో పక్కన ఏం జరుగుతున్నది, అటు ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు కోర్టులో కేసులు వేస్తున్నారు. అంటే ప్రజలను పూర్తి స్థాయిలో కూడా అయోమయంలో గందరగోళం గుర్తు చేసి మేము నోటిఫికేషన్ ఇచ్చినాం కానీ కోర్టు ఆపింది అనే పేరుతోనే ఒక సాకుతోని మళ్ళొక్కసారి యొక్క తన యొక్క పబ్బం గడపడానికి తను పూర్తి స్థాయిలో కూడా తన యొక్క పరిపాలనకు సంబంధించి టాపిక్ డైవర్షన్ రాజకీయాలు చేయడానికి ఇదంతా నడుస్తుంది. ఖచ్చితంగా ఈ ఎన్నికలను నోటిఫికేషన్ ఇచ్చింది, దీని వెనుక ఏదో భారీ కుట్ర జరుగుతుంది. ఆ కుట్రకు సంబంధించి మనం చర్చిద్దాం. ఖచ్చితంగా కుట్ర మూ ఏంది అంటే పురపరాలను మొత్తం తీసుకొని వస్తా, ఏం లేదా అలా ఏమున్నది ఏం కథ అనేది నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు స్థానిక కోర్టులో ఉన్న కోర్టులో ఉన్న కూడా జీవో తెచ్చినామని ఈ ఎవరు మహేష్ కుమార్ గౌడ్ అంటాడు, రాజేందర్ అని ఏమంటాడు, ఇప్పుడు ఎన్నికలు జరగడం కష్టమే జర ఆలోచించుర్రు అంటాడు. దాంతో పాటు మందు పోసి సుక్కబోసి ఆగం కాకుర్రని ప్రజలు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇది ఇట్లుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకొక రకమైన చర్చ జరుగుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ చర్చకు సంబంధించిన అంశం ఏంది, దసరా పండుగ వచ్చింది.